ప్రమాణం చేసుకోవాలి. ఎందుకు చేయాలి మేము ప్రమాణం? ఎందుకు చేస్తాం?
ఇల్లు స్వామి.
ఓటే సారీ, ఓటే घालणार पिछातो ఓటే ఓటే घालणार पिछाले हो सेलवा घालो सर.
డబ్బులు కూడా ఇచ్చేస్తాం, నీ డబ్బులు నాకు వద్దు, జెండా పట్టుకున్నావు, నీ నీకు ఖచ్చితంగా ఓటేసిన నేను అని అంటే, నీ డబ్బులు వద్దు, జెండా పట్టుకున్నావు కదా అని వదిలేసిపోతాం.
లోపల వేయకపోతే డబ్బులు తీసుకుంటారా?
తీసుకుంటాను, తీసుకొని ఏమవుతుంది?
అయ్యో, కొట్టు కొట్టు స్వామి, మళ్ళీ పోతే దొరకదు. ఉన్నా స్వామి, సోమలదండ ఇక్కడ డబ్బులు అడుగుతారు, రిటర్న్ అడుగుతారనే వచ్చిన. తీస్తానా రండి, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, తొందర రావాలి.
పదకొండు ఓట్లతో ఆమె ఓడిపోయింది. భూక్యా కౌన్సిల్ అని దల్సింగ్ వాలా అన్న ఓడిపోయింది సార్. అందుకే ఇవాళ ఓడిపోయింది ఓడిపోయింది సార్. ఇవాళ మార్నింగ్ లేచి జెండాకు ప్రమాణం చేసి పైన పది వందలు వసూలు వసూలు చేసుకుంటారు సార్. ఎక్కడైనా జరిగిందా సార్? న్యాయమేనా సార్? మీరు చెప్పండి సార్.
సరే, ఓకే ఓకే ఓకే, నాకు అర్థమైంది కదా.
సార్ సార్ ఎక్కడైనా అది మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే తండా అని దొరిచిన ఉన్నామా సార్?
సరే, ఒక్క నిమిషం, నాకు అర్థమైంది కదా. చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఊర్లో?
చదువుకున్నాం చదువుకున్నాం సార్, చాలా మంది ఉన్నారు సార్.
చదువుకున్నావా? ఎంతమంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు? చాలా మంది ఉన్నారా?
చదువుకున్నాం.
పదిహేను వందలకి మరి తీసుకున్న ఎఫ్ఎస్టీ టీం తిరుగుతుంది, దానికి కంప్లైంట్ ఇవ్వాలని తెలీదా?
కంప్లీట్ మేము మేము అడిగినా.
తెలుసు కదా.
సార్.